హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మేము ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా నిల్వ ఉండటం లేదు. మాకు వచ్చిన శాలరీ అంతా అప్పులు తీర్చటానికే సరిపోతుంది. అప్పులు వడ్డీలు తీర్చటానికే సరిపోతుంది. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి. ఆ అప్పులకు వడ్డీల మీద వడ్డీలు కట్టలేకపోతున్నాము, ఈఎంఐలు కట్టలేకపోతున్నాము. మాకు నెల వచ్చేసరికి, ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మాకు చాలా టెన్షన్గా ఉంది. లోన్స్ కట్టాలి, హౌసింగ్ లోన్ కట్టాలి, ఎడ్యుకేషన్ లోన్ కట్టాలి, కార్ లోన్ కట్టాలి, తాకట్టులో ఉన్న బంగారానికి వాయిదా కట్టాలి. ఇలా టైం వచ్చేసింది వచ్చేసిందని కంగారు పడిపోతూ ఉంటాము, టెన్షన్ పడిపోతూ ఉంటాము. మనం ప్రశాంతంగా పడుకోలేము, ఏమీ తినలేము కూడా. ఏదైనా ఖర్చు పెట్టాలన్నా భయమేస్తూ ఉంటుంది. ప్రశాంతత అనేది నా లైఫ్లో ఎప్పుడు వస్తుందో అనే పరిస్థితి వచ్చేస్తుంది. నేను సంపాదించిన డబ్బులు మొత్తం వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. అలాంటప్పుడు అదేవిధంగా బిజినెస్లో చాలా పెట్టుబడి పెట్టేశాము, మరలా ఇంకా పెట్టుబడి పెట్టాలి, లాభాలు రావటం లేదు, సేల్స్ పెరగటానికి వేరే వారి దగ్గర మనీ స్టక్ అయిపోయింది. ఆ మనీ తిరిగి పొందటానికి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని ప్రతిరోజు మీరు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడైనా మీరు పడుకునే ముందైనా ఒక 5 minutes, 10 minutes chant చేయండి. మీ మనసులో మీ కోరికను, మీ సమస్యను తలుచుకుని అప్పుడు ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేయండి. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చెప్పవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా ఈ స్విచ్ వర్డ్ని చెప్పవచ్చు. ఆ powerful switch word rush count, rush count, rush count, rush count, rush count, rush count. ప్రశాంతమైన మనస్సుతో మీరు చాంట్ చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.